మన తెలుగు బైబిల్లో యెహెజ్కేలు గ్రంథంలో గుర్తు అనే మాట ఉన్న చోట హీబ్రూ బైబిల్లో గుర్తు అనగా తావ్ అనే పదం కనబడుతుంది. హీబ్రూ భాషలో నుదుటి మీద గుర్తును వివరించడానికి సిమాన్, ఔత్ ఇలా అనేక పదాలున్నాయి. ప్రవక్త అయిన యెహెజ్కేలు వాటన్నిటిని విడిచిపెట్టి ప్రాముఖ్యంగా ఈ తవ్ అనే పదం వాడాడు. యెహెజ్కేలు ప్రవక్త ఈ తవ్ అనే పదాన్ని వాడటానికి ఏదైనా కారణం ఉండి ఉంటుందా? ఇంతకీ తవ్ అనగా అర్థం ఏంటి? తవ్ అనేది హీబ్రూ అక్షరాల్లో ఒకటి. హీబ్రూ అక్షరాలు మొత్తం ఇరవై రెండు ఉంటాయి. అందులో ఆఖరి అక్షరం ఈ తవ్. ఈ తవ్ అనే అక్షరం ఎలా ఉంటుందో ఒకసారి ఈ ఫోటోలో చూడండి. ఇక్కడ మనం చూస్తున్న తవ్ అనే అక్షరం ఆధునిక హీబ్రూ అక్షరం. హెబ్రీయుల ప్రాచీన భాషలో తవ్ అనే అక్షరం ఎలా కనబడుతుందో చూడండి. చూసారా? ఈ అక్షరం చూస్తే మనకు ఏదన్నా ఆకారం గుర్తొస్తుందా? ఈ అక్షరం చూడ్డానికి సిలువ లాంటి క్రాస్ ఆకారంలో ఉంటుంది. క్రైస్తవులకు సిలువ ఆకారం దేవుడు చేసిన రక్షణ కార్యానికి గుర్తుగా కనబడుతుంది. ప్రవక్త అయిన యెహెజ్కేలుకు తన దర్శనంలో మనుషులు ధరించిన గుర్తు వారి కాలపు హీబ్రూ అక్షరం అయిన తౌలాగా కనపడింది. అందుకే ప్రవక్త అయిన యెహెజ్కేలు తౌ అనే పదం ఉపయోగించాడు. ఈ చరిత్ర అంతా గమనిస్తే దేవుడు ఆదికాండంలో కయీనును చంపకుండా ఉండడానికి వాడిన గుర్తు కూడా ఈ తౌ ఆకారమే అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు అని బైబిల్ చెప్తుంది. యెహెజ్కేలు కాలంలో దేవుడు తౌ అక్షరం గుర్తుని మనిషిని చంపకుండా ఉండడానికి గుర్తుగా వాడుంటే, కయీనుని చంపకుండా ఉండడానికి కూడా దేవుడు అదే తౌ అక్షరం గుర్తును కయీను నుదుటి మీద వేసి ఉంటాడు. ఇవన్నీ బైబిల్ పరిశోధనలో బయటపడిన వివరాలు. Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీకు బైబిల్కు సంబంధించిన ప్రశ్నలు ఏవైనా సరే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము వాటికి సంబంధించిన చరిత్ర ఎలా ఉంది, సమాధానాలు ఏమున్నాయి అనే విషయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Jesus coming soon, so be prepared.